శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కనకదుర్గమ్మ అవతారాలలోని రాజరాజేశ్వరి అమ్మవారి గురించి మనం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆమె సకల భువన బ్రహ్మాండాలకు ఆదిదేవత, షోడశ మహామంత్రి స్వరూపిణి అయిన అమ్మను మహాత్రిపుర సుందరిగా, అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. మణిద్వీపేశ్వరి అని కూడా ఈ అమ్మవారిని పిలుస్తారు. అపరాజితాదేవి పేరు మీద విజయదశమి ఏర్పడింది. విజయాన్ని సాధించింది కాబట్టి విజయాని అంటారు. పరమశాంతి స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ చెరుకు గడ చేతితో పట్టుకొని అమ్మ దర్శనమిస్తుంది. మణిద్వీపంలో శ్రీపురంలో నివాసం ఉండే ఆమెను చింతామణిగాను పిలుస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులను భక్తులకు అమ్మ అనుగ్రహిస్తుంది. యోగమూర్తిగా మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత అయిన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు అమ్మవారిని పూజిస్తే సమస్త శక్తులు సమకూరుతాయని, మనసారా కొలిస్తే బ్రహ్మ జ్ఞానాన్ని అమ్మ కలగజేస్తుందని నమ్మకం. దసరా ఉత్సవాల సంపూర్ణ పుణ్యాన్ని భక్తులందరికీ అందించే చల్లని తల్లి దుర్గమ్మను రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శిస్తే సకల శుభాలు విజయాలు లభిస్తాయన్నది భక్తుల విశ్వాసం. అమ్మవారిని ఎరుపు రంగు గాజులతో అలంకరించి కుంకుమార్చన చేయటం ఆ రోజు స్పెషల్. పరవాన్నం, షడ్రసోపేతమైన ఆహారాలను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఆ రోజు లలితా పారాయణ సహస్రనామం చేయటం ఎంతో మంచిది, శుభదాయకం. బొబ్బిలి యుద్ధం జరగడానికి ముందు విజయనగర సామ్రాజ్యలక్ష్మి పూసపాటి రాజుల ఆరాధ్య దైవం రాజరాజేశ్వరి దేవి. ఆ రాజులలో చివరి వాడైన పూసపాటి విజయ రామరాజుకు ఒక బాలిక ఒకరోజు కలలో కనిపిస్తుంది. కలలో కనిపించి త్వరలోనే జరగనున్న యుద్ధంలో మీ సామ్రాజ్యం అంతా వేరే రాజ్యంలో కలవబోతుంది అని హెచ్చరిస్తుంది. నిద్ర మేలుకొన్న ఆ చక్రవర్తి తమను కాపాడలేని దేవతను పూజించడం ఎందుకు అని అమ్మవారి విగ్రహాన్ని ఓ చెక్క పెట్టెలో పెట్టి దగ్గరలో ఉన్న ఒక నదిలో వేస్తాడు. అంటే ఆయన బాధలో ఉన్నాడు కదా, అలా పొరపాటు చేసేసాడు. ఆ పెట్టె కొట్టుకొని పోయి వత్సవలస సమీపంలో మైలపల్లి మత్స్యకారులకు మైలపల్లి వంశస్థులైన కొందరు మత్స్యకారులకు ఆ పెట్టె దొరికింది. ఆ పెట్టెను తెరవడానికి చూశారు. ఇంతలో వారికి పెట్టెలో నుంచి ఒక బాలిక గొంతు వినిపించిందట. నేను ఒక మహాశక్తిని, నన్ను కొలుస్తా అనుకుంటేనే ఈ పెట్టెలోంచి తెరిచి నన్ను తీయండి, లేదంటే ఇలానే సముద్రంలోనే వదలండి అని చెప్పి చెప్పిందంట ఆ బాలిక. ఆ జాలారులు అమ్మవారితో అన్నారట, మాకే జీవనం కష్టంగా ఉంది కదమ్మా, ఇక నిన్ను ఎలా కొలవాలో చెప్పమని కోరగా, ముందు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళండి, మీ ఇంట్లో పెట్టండి, నన్ను దర్శించుకునేందుకు భక్తులే వస్తారు, నన్ను నమ్మితే చాలు మీ కష్టాలు తీరుస్తా అని అభయం కూడా ఇచ్చిందట అమ్మవారు. ఏడు తరాలుగా ఉండే ఇంట్లో అమ్మవారిని ఉంచి పూజ చేయటం మొదలుపెట్టారు. అమ్మవారి దయ వల్ల అందరికీ శుభాలే జరిగాయి. అలాగే పట్టిందల్లా బంగారం అవ్వడం వల్ల భక్తులు అక్కడికి వెళ్ళడం ప్రారంభించారు. ప్రతి ఏటా అమ్మను దర్శించుకోవడానికి రావడం, మొక్కులు మొక్కుకోవడం, మళ్ళీ వాటిని తీర్చుకోవడానికి మళ్ళీ సంవత్సరం రావటం జాతరగా మారిపోయింది. నిరక్షరాస్యులుగా ఉన్న ఆ మత్స్యకారులు రాజరాజేశ్వరీ దేవిని రాజులమ్మగాను రాజమ్మగాను పిలిచేవారు. శ్రీకాకుళం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ రాజరాజేశ్వరి దేవి గుడి ఉంది. రాజులమ్మ తల్లి ఒక ఇంట్లోనే కాకుండా మైలపల్లి వంశస్థుల చాలామంది ఇళ్లల్లో వెలిశారు. మొదట మైలపల్లి వంశస్థుల ఒకరి ఇంటికి, అంటే మన ఇష్టం ఎవరింటికైనా వెళ్ళొచ్చు అనమాట. అమ్మను దర్శించుకున్నాకనే ఏమైనా మొక్కులు ఉంటే తీర్చుకోవాలి. మొదటిసారి ఎవరింటికైతే మనం ముందుగా వెళతామో వారింటికే ప్రతిసారి పోయిన ప్రతిసారి కూడా ముందుగా వారింటికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మని దర్శనం చేసుకున్నాకనే వేరే పనులు చూసుకోవాలి. అక్కడ ఉన్న సముద్రంలో స్నానం చేయటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ భూలోకమ్మ తల్లి గుడి, పార్వతమ్మ గుడి ఉన్నాయి. ఇక్కడ కోడిని, గొర్రె పిల్లను కూడా మొక్కుతారు. అమ్మవారికి చీర, సారెలను కూడా సమర్పిస్తుంటారు. వారి ఇష్టమైన కానుకలను మొక్కి ఆ పని కాగానే వచ్చి అక్కడ ఉన్న మొక్కు తీర్చుకుంటారు. ఓం శ్రీ రాజమాతాదేవి అయి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి అయి నమః. ఈ శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు హిందూ దేవతలలో ఒకరు. ఆమెను శక్తి, కరుణ మరియు జ్ఞానానికి అత్యున్నత దేవతగా భావిస్తారు. మహాత్రిపుర సుందరి, శ్రీ విద్య, శ్రీ లలితా పరమేశ్వరి వంటి పేర్లతో కూడా ఈ అమ్మవారిని పిలుస్తారు. సకల భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవతగా పూజలందుకునే ఈ అమ్మ ఈ అమ్మ శ్రీచక్రానికి అధిష్టాన దేవత. శ్రీ రాజరాజేశ్వరి దేవిని శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా భావిస్తారు. అమ్మ అనంత శక్తి స్వరూపిణి. ఈ అమ్మను ప్రసన్నం చేసుకోవడానికి కుంకుమార్చన, సుహాసిని పూజలు, శ్రీచక్రార్చన వంటివి చేస్తారు. వాహనాలకు, వ్యవసాయ పనిముట్లకు కూడా పూజలు ఈరోజే చేస్తారు. నిశ్చల చిత్తంతో ఆరాధించిన వారికి ఇచ్చా, జ్ఞాన, క్రియాశక్తులను ప్రసాదిస్తుంది ఈ అమ్మవారు. మరి ఈ అమ్మవారి గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మనం తెలుసుకుందాం. పోలాలి రాజేశ్వరి దేవాలయం కర్ణాటకలో కనకపురంలో ఉంది. జ్ఞానాక్షి రాజరాజేశ్వరి ఆలయం కర్ణాటకలోని బెంగళూరు జిల్లాలో ఉంది. రాజరాజేశ్వరి ఆలయం తాలిపరంబ కేరళలోని కన్నూరు జిల్లాలో ఉంది. వేములవాడ తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉన్నదన్నమాట ఈ ఆలయం. ఇంకా శ్రీ రాజరాజేశ్వరి అమ్మాన్ ఆలయం చెన్నైలోని ఆర్కాట్ రోడ్లో ఉంది. ఈ ఆలయం ఉదయం ఏడింటి నుండి పదిన్నర వరకు మాత్రమే తీస్తారు. మళ్ళీ సాయంత్రం ఐదు నుండి ఎనిమిదిన్నర వరకు తీస్తారు.
త్రిమూర్తులకు సైతము ఆపదలను తొలగించు తల్లి ఈ అమ్మవారు.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. Please like, share and subscribe. Thank you for watching. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.